Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
సామెతల గ్రంథము 19వ అధ్యాయము 8వ వచనము. బుద్ధి సంపాదించుకొనువాడు తన ప్రాణమునకు ఉపకారి, వివేచనను లక్ష్యము చేయువాడు మేలు పొందును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుడు డబ్బు సంపాదించాలని డే అండ్ నైట్ కష్టపడుతూ విశ్రాంతి లేకుండా ముందుకు వెళుతూ ఉన్నాడు. కానీ బుద్ధిని సంపాదించుకోవాలి. బుద్ధిని సంపాదించుకుంటే ఏమొస్తుంది అని అంటే తన ప్రాణమునకు ఉపకారము చేసిన వాడు అవుతారంట. ప్రియ దేవుని బిడ్డలారా, శరీరానికి కాదు. జాగ్రత్తగా వాక్యాన్ని, ఆశీర్వాదపు లేఖనాన్ని వినాలి, దాన్ని గ్రహించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, డబ్బు కొంత మట్టుకే నీకు ఉపయోగపడుతుంది. నీ ప్రాణమునకైతే కొంత మట్టుకే, అది చాలా తక్కువ మట్టుకే డబ్బు ఉపయోగపడుతుంది. కానీ బుద్ధిని సంపాదించుకున్నట్లయితే నీ ప్రాణమునకు ఉపకారము చేసిన వారు అవుతారు. ఎందుకు అనంటే నీ ప్రాణము ఎక్కడికి వెళుతుందో నిన్ను విడిచిన తర్వాత నీకు తెలియపరిచేదే బుద్ధి. ఆ బుద్ధి యేసుక్రీస్తు వారి దగ్గర సమృద్ధిగా పరిశుద్ధ గ్రంథములో ఉంది. నీవు పరిశుద్ధ గ్రంథాన్ని పెట్టుకొని ఉన్నావు, కానీ దాంట్లో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించడం లేదేమో, దాంట్లో ఉన్నటువంటి వివేచనను ఎరుగకుండా మేలు పొందకుండా ఉన్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? నా యొద్దకు వచ్చి మీరు బుద్ధిని సంపాదించుకొనండి. ఎందుకంటే మాట్లాడే దేవుడు ఆయన, నీకు మంచి మార్గాన్ని బోధించే దేవుడు ఆయన. నువ్వు ఎలా ప్రవర్తించాలో, ఎలా నడువాలో, ఎలా మాట్లాడాలో, ఎలా జీవించాలో, ఏది తినాలో, ఏది త్రాగాలో సమస్తాన్ని నీకు తెలియపరిచేటువంటి గొప్ప దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నీవు బుద్ధిని సంపాదించుకో, నీ ప్రాణానికి ఉపకారిగా అవుతావు.
నీ ప్రాణాన్ని నీవే ఎందుకు నరకానికి పంపించుకుంటావు? నీ ప్రాణానికి బుద్ధిని జాగ్రత్తగా బోధించినప్పుడు నీ ప్రాణమును పరలోకానికి, నిత్యరాజ్యానికి, దేవుని యొద్దకి నువ్వు పంపించుకుంటావు. జాగ్రత్తగా బ్రతుకుతావు ఈ లోకములో. అలాగే వివేచనను లక్ష్యము చేస్తారంట బుద్ధిమంతులు. వివేచనను నువ్వు ఎప్పుడైతే లక్ష్యము చేస్తావో నీకు మేలు కలుగుతుంది, కీడు తొలగిపోతుంది, కీడు నుండి తప్పించబడతారు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. వివేచనను లక్ష్యము చేయండి. వివేచన బుద్ధి, వివేచన జ్ఞానములు కలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యొద్దకు వస్తే నీకు మంచి వివేచనను ఆయన ఇస్తారు, మంచి బుద్ధిని కలుగ చేస్తారు, మంచి బుద్ధి, స్వస్థ బుద్ధి, సుగుణాలను ఆయన దయచేస్తారు. అప్పుడు నీవు నీ ప్రాణాన్ని చక్కగా ఈ లోకములో నుండి నిత్యరాజ్యములోనికి తీసుకొని వెళ్ళగలవు. లేదంటే ఈ లోకములో నుంచి పాతాళములోనికి, నరకములోనికి బుద్ధి వివేచన లేక నశించిపోతున్నారు అనేక మంది. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు మీకిస్తున్న వాగ్దానము, వివేచన మీద లక్ష్యం ఉంచండి, బుద్ధిని సంపాదించుకోండి, నేను మీకు మేలు చేస్తాను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి మంచి వివేచన జ్ఞానము పరిశుద్ధ గ్రంథములో చక్కగా సమృద్ధిగా ఉంది. ప్రభు యొక్క వాక్యములో, ధ్యానములో, ప్రార్థనలో, ప్రవర్తనలో ముందుకు వెళ్ళండి. దేవుడు ఆశీర్వదిస్తారు. దేవుడు మేలుతో మిమ్మల్ని ఈ దినకాలము తృప్తిపరచబోచు ఉన్నారు. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, ఒకవేళ బుద్ధి తక్కువగా ఉంటే సహాయము చేయండి నాయన. వారి ప్రాణములకు ఉపకారము చేసుకునే మంచి బుద్ధిని యేసు నామమున కలుగ చేయుదురుగాక. అయ్యా, వివేచన మీద లక్ష్యాన్ని ఉంచడానికి సహాయము చేయండి ప్రభువా. వారి టార్గెట్ ఈ లోకం మీద కాకుండా, ఈ లోకంలో ఉన్న జనుల మీద కాకుండా, అయ్యా మీ యొక్క వివేచన మీద, మీ యొక్క నాయన పరిశుద్ధమైన మార్గము మీద అయ్యా వారు టార్గెట్ పెట్టడానికి సహాయము చేయండి నాయన. మంచి మేలులు వారు పొందుకున్నటకు మీరే సహాయము చేసి ప్రతి బిడ్డని మేలుతో తృప్తిపరచుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీ బిడ్డల పక్షముగా మీరే మంచి బుద్ధిని కలిగించి వివేచనతో ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.